ఈ రోజుల్లో ఉన్న పొల్యూషన్ నుండి అంతంత మాత్రంగా ఉన్న మన ఆరోగ్యాలను కొంతైనా కాపాడుకోవాలంటే మనం కొన్ని ముఖ్యమైన కూరగాయలను అయితే తినక తప్పదు. అందుట్లో ఒకటి కాకరకాయ అని చెప్పుకోవచ్చు. ఈ కాకరకాయని చేదుగా ఉంటుందని, ఇంకా ఎలా చేసినా ఆ చేదు తగ్గదని చాలామంది తినడం మానేస్తూ ఉంటారు. కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి కదా. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కాకరకాయని ఏదో ఒక కారణం చెప్తూ తినడం ఆపేయడం ఎంతవరకు న్యాయం? చూసారా, కాకరకాయలు ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇంకా కాస్త చేదు ఎక్కువగానే ఉంటాయండి.
ఇంకా
ఈ కాకరకాయలు ఉడకడానికి అయినా వేగడానికైనా చాలా టైం ఎక్కువ అయితే పడుతుంది. అలా కాకుండా ఇంత ఫ్రెష్గా ఉన్న కాకరకాయలను కూడా అస్సలు చేదు లేకుండా ఇంకా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
చిన్న
కాకరకాయలైనా పెద్ద కాకరకాయలైనా కాకరకాయ మీద ఇలా బొరడులాగా ఉంటుంది కదా, గరుకు గరుకుగా, ఆ గరుకుని కాస్త చాకుతో కానీ స్పూన్తో కానీ లైట్గా గీకేసుకుంటే చాలా వరకు చేదు అనేది తగ్గిపోతుంది. అసలు తినడం మానేసే కంటే చేసుకుని తినడం మంచిది కదా.
తీసే
నేను ఇక్కడ కాకరకాయలతో పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. మీకు వీడియోలో చూపించడం కోసమే ఇలా కొన్నింటికి మాత్రమే గీకేసానండి. నేనైతే కాకరకాయని అలా కూడా తీయను, మా ఇంట్లో వాళ్ళైతే తినేస్తారు. ఇప్పుడు వీటితో తక్కువ టైంలో చేదు లేకుండా పులుసు ఎలా పెట్టుకోవాలో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. డీప్ ఫ్రై అంటే మరీ ముక్కలు మునిగేలాగా ఏమీ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈలోపు ఆయిల్ కాగేలోపు నేనైతే కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కాకరకాయ ముక్కలు మీకు ఏ సైజులో కావాలో ఏ షేప్లో కావాలో అలా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కొన్ని రౌండ్గా కట్ చేశాను, కొన్ని హాఫ్ సర్కిల్ షేప్లో కట్ చేశాను, కొన్ని స్క్వేర్ లాగా చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేశాను. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అని చూపించడానికి నేను ఇక్కడ ఇలా కట్ చేశాను. లేతగా ఉన్న వాటిని అయితే రౌండ్గా కట్ చేసుకోవచ్చు. కొంచెం గింజలు ఉన్న వాటిని గింజలు తీసేసుకోవాలనుకుంటే ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. మీకు గింజలు ఇష్టమైతే గింజలు కూడా వేసుకోవచ్చు. పులుసులో గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
తర్వాత
నేను ఇక్కడ రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే పులుసు చాలా మంచిగా వస్తుంది. తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలను కూడా తీసుకొని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంతలో ఆయిల్ కాగిపోయిందండి. మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫాస్ట్గా వేగిపోయి త్వరగా ఉడికిపోతాయి. ఇంకా చేదు వాసన కూడా అంతగా తెలియదు అన్నమాట. ఇక వీటిని డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని చిప్స్ లాగా వేగిపోయేలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు ఉడికేలాగా మాత్రమే వేయించుకోవాలి. ఇక ఇది పక్క పొయ్యి మీద పెట్టేసుకొని నేనైతే ఈ పొయ్యి మీద పులుసు కోసం పోపు పెట్టేసుకుంటాను. ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి మనం పులుసు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా టైం అయితే సేవ్ అవుతుందండి.
ఈలోపు
ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పులు వేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి కొంచెం వేయించుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి, మరీ బ్రౌన్ కలర్లో ఏమీ వచ్చేయక్కర్లేదు. ఇవి కాస్త వేగాక కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసి కాస్త మెత్తగా వచ్చే వరకు కాస్త ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా అయితే మగ్గిపోతాయి. మూత తీసాక ఒక్కసారి కలిపేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకున్నాక ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టి పెట్టుకున్నాను. మనం నానబెట్టుకున్న చింతపండును మొత్తాన్ని గుజ్జు తీసుకొని పోపులో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కనుక చేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుందండి. అలా కాకుండా పులుసు ఉడికిన తర్వాత ముక్కలు వేసుకొని అవి కూడా ఉడికే వరకు వెయిట్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. పులుసు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తినగలరో అంత కారం అయితే వేసుకోవచ్చు. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి కాస్త ఉప్పు, పులుసు, కారం ఎక్కువే పడతాయండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఉప్పు
ఎక్కువైతే తినలేం కదా, తక్కువైతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. మితంగానే చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని ఎంత కావాలో అంత వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకొని చిటికెడు బెల్లము, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొంచెం బెల్లం వేయడం వల్ల చింతపండులోని పులుపుని కట్ చేసి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంతలో కాకరకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి చూడండి. ఇలా ఉడకాలన్నమాట, వేగిపోకూడదు. క్రిస్పీగా వేగిపోతే బాగోదండి. కాకరకాయ ఇలా మెత్తగా ఉడకబెట్టుకుంటే ఎలా ఉడుకుతుందో అలా అయితే ఉడకాలి. చూస్తున్నారు కదా, నలిపితే మెత్తగా అవ్వాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకుని నేనైతే పక్కన పెట్టుకుని ఉన్నాను. చూడండి, ఇలా స్ట్రైనర్లో పక్కన పెట్టుకుంటే ఆయిల్ మొత్తం కారిపోయింది. తర్వాత ఈ ముక్కలను కూడా పులుసులో వేసేసుకుంటున్నాను. పులుసులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆల్రెడీ కాకరకాయలని ఉడికించే వేసాం కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది. పులుసు ఉడికితే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలి పులుసు అయితే మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలను చల్లుకొని సర్వ్ చేస్తానండి. చాలా బాగుంటుంది తినేటప్పుడు క్రంచీగా తగులుతూ. చూసారు కదండి, వీలైనంత వరకు చేదును తగ్గించుకొని తక్కువ టైంలో ఈజీగా కాకరకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించాను కదా.
నేను చేసిన ఈ కాకరకాయ పులుసు
మీకు నచ్చిందో లేదో వీడియో కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.